బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈ రోజులో చాలా మంది ఏం చేస్తున్నారు అంటే, ఏదైనా ఒక కొత్త ప్రొడక్ట్ మార్కెట్లోకి వచ్చినా, లేదంటే పాత విషయాన్ని తవ్వి బయటకు చెప్పినా కానీ దానివల్ల మనకి ఎంత మంచి జరుగుతుంది, లేదంటే ఇది మనం వాడచ్చా లేదా అనేది మనం అసలు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చేసుకోకుండా ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటారు. అందులో భాగంగానే మిల్లెట్స్ ఫుడ్. అసలు నిజం చెప్పాలంటే ఈ కొద్ది కాలంలో మిల్లెట్స్ ఫుడ్ అనేది చాలా హాట్ టాపిక్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీసుకుంటూ ఉంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ మిల్లెట్ ఫుడ్ అనేది మనకి ఎంతవరకు మంచి చేస్తుంది, ఎవరెవరు తీసుకోవచ్చు, ఎంతవరకు కరెక్ట్ అనే విషయాల్ని ఈరోజు మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ గౌరీ ప్రియా గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చూస్తే మిల్లెట్ ఫుడ్ అనేది ఇప్పుడు నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుతున్నారు. ఒకప్పుడు రైస్ రోటీ అనేవారు, ఇప్పుడు మిల్లెట్స్ మీద పడ్డారు జనాలు. అసలు నిజంగా మిల్లెట్ ఫుడ్ అనేది ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చా, లేదంటే కొంతమంది మాత్రమే తీసుకోవచ్చా? మిల్లెట్ ఫుడ్ వల్ల లాభాలేంటి?
మిల్లెట్స్ అందరూ కూడా తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. కాకపోతే కొంతమందికి ఏంటి అంటే లైక్ ఇప్పుడు అవి కొన్ని గాయిట్రోజెనిక్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి. అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్నా కూడా ఏం థైరాయిడ్ గ్లాండ్కి కానీ ఎఫెక్ట్ లేకుండా ఉండడం కూడా నేను చూశాను క్లయింట్స్ని. బట్ ఏంటి అంటే కొంతమందికి ఇప్పుడు అదన్నీ కూడా ఇండివిజువల్గానే ఉంటుంది. సో ఒకవేళ పడట్లేదు అంటే కొంచెం తక్కువలా తీసుకోవడము అలా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ అదర్వైజ్ అందరూ కూడా చక్కగా మిల్లెట్స్ తీసుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా కిడ్నీ ప్రాబ్లం కానీ అలా ఏమైనా వచ్చినప్పుడు మాత్రం కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి. అది మనం సపరేట్గా డీల్ చేయొచ్చు. బట్ జనరల్గా అయితే అందరూ కూడా తీసుకోవచ్చు. స్టార్ట్ ఎలా చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఓకే నేను రేపటి నుంచి నేను మిల్లెట్స్ తీసుకుంటున్నాను అనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు, ఇప్పటి వరకు వాళ్ళ డైట్లో ఎలాంటి ఫుడ్ ఉండేది, చాలా light food, just rice, curries, proteins కూడా ఉంటుందో లేదో తెలీదు. సో అంటే వాళ్ళ సిస్టమ్కి ఎలా ఉంటుందంటే ఈజీగా ఫుడ్ తిని ఆ డైజెషన్ కూడా ఈజీగా అలవాటు అయిపోయి సడన్గా మిల్లెట్స్ వచ్చేటప్పటికి మిల్లెట్స్ ఏంటి పవర్ హౌస్ అనమాట అన్ని న్యూట్రియంట్స్కి. సో ప్రోటీన్స్ బాగుంటాయి, ఫైబర్ పీచు పదార్థం బాగుంటుంది, లాట్ ఆఫ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. కాబట్టి it is little heavy అని చెప్పుకోవచ్చు.
ఓకే.
సో అది ఒకటేసారి మనము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కూడా ఒకటేసారి మిల్లెట్స్ తీసుకున్నామంటే డైజెషన్కి డెఫినెట్గా ప్రాబ్లం అవుతుంది. వేడి చేయడం కానీ అలాంటివి కూడా అలా అంటారు జనరల్గా, నాకు వేడి చేసింది, మిల్లెట్స్ తినేసాను, నాకు అసలు డైజెషన్ అవ్వట్లేదు, నాకు కాన్స్టిపేషన్. సో ఇవన్నీ ఎందుకు అంటే ఒకటేసారి బిగ్ చేంజ్ అనేది ఎప్పుడు కూడా తీసుకురాకూడదు. అది మిల్లెట్సే కాదు, ఎనీ అదర్ ఫుడ్. సో అలా కాకుండా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అది ఫుల్ డే ఉంటుంది మనకి కాబట్టి ఇలాంటి ఫుడ్, హెవీ ఫుడ్ తిన్నా, కొత్త ఫుడ్ ట్రై చేయాలనుకున్నా కూడా మనకి డైజెషన్కి త్రూ అవుట్ the day ఉంటుంది. సో ఏ ప్రాబ్లం ఉంటుంది అనమాట మనకి. అలా స్టార్ట్ చేయాలి. అలా ఒక్క మీల్ స్టార్ట్ చేయాలి. తర్వాత మెల్లగా డిన్నర్ స్టార్ట్ చేయొచ్చు, లేదా మెల్లగా లంచ్లో తీసుకోవచ్చు. అలా బాగా సెట్ అయిపోయింది మనకి బాగుంది అంటే 3 మీల్స్ కూడా తీసుకోవచ్చు, ఏ ప్రాబ్లము ఉండదు. బట్ యా మనకి ఎప్పుడు కూడా చేంజ్ అనేది అవసరం. సో ఒకటే మిల్లెట్స్లో కూడా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఒకసారి జొన్నలు, ఒకసారి సజ్జలు అలాంటివి కూడా తీసుకోవచ్చు. బట్ ఇవన్నీ కూడా రోజు అవే తీసుకున్నా కూడా మనకి కొంచెం ఆ బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అదే మాత్రమే కాదు, మెటబాలిజం పెరగాలన్నా కూడా లాట్ ఆఫ్ వెరైటీ కూడా తీసుకోవాలి కాబట్టి అలా డిఫరెంట్ డిఫరెంట్ మిల్లెట్స్ తీసుకోవడము, డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ తీసుకుంటూ ఉంటేనే మనకి మంచిదన్నమాట.
మ్యామ్, ఇప్పుడున్న కల్చర్ ఎలా ఉంది అంటే జనాలు దేని మీద అయితే మొగ్గు చూపుతున్నారో దానికి సంబంధించి ఆ ఫుడ్ ప్రొడక్ట్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఎక్కువ మార్కెట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అలానే ఇప్పుడు మిల్లెట్స్కి సంబంధించి ఇప్పుడు మనం బయట చూస్తే ఆ బ్రౌన్ బ్రెడ్ అని చెప్పేసి, అలానే మిల్లెట్స్ పిజ్జా అని చెప్పేసి, మిల్లెట్స్ పాస్తా అని చెప్పేసి ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి. మామూలుగానే మనం ఫాస్ట్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి అంటాం కదా, మరి ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు కరెక్ట్ వీటిని తీసుకోవడం?
యాక్చువల్లీ చెప్పాలంటే మనకి బ్రౌన్ బ్రెడ్ అంటే వీట్ నుంచి మనకి యాక్చువల్లీ వస్తుంది. కాకపోతే ఏంటి అంటే మిల్లెట్ రిలేటెడ్ ఎందుకు వస్తున్నాయి అంటే డెఫినెట్లీ ఇప్పుడు మీరు ఇదే మళ్ళీ ఒక టెక్నిక్ అనుకోవచ్చు, మార్కెటింగ్ టెక్నిక్. ఎప్పుడైతే సరే వాళ్ళు మిల్లెట్ బేస్డ్ అని చెప్తారో ప్లెయిన్ మిల్లెట్సా కాదా అనేది మీరు చూడాలి. ఒక్కసారి ఆ ప్యాకెట్ వెనకాల తిప్పేసి ఇంగ్రీడియంట్స్ లిస్ట్ మీరు చూసారనుకోండి, దాంట్లో మిల్లెట్ పర్సంటేజ్ ఎంతో చూస్తే మీరే అక్కడ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ నూడిల్స్ అనేది చేయాలి అంటే మీకు కొంచెం ఏదైనా వేరే అదర్ ఫ్లార్ పిండి చాలా అవసరం. సో దాంట్లో వీటే ఎక్కువగా ఉంటుంది, గోధుమే ఎక్కువ ఉంటుంది, మిల్లెట్ చాలా కొద్దిగా ఉంటుంది. అలా కూడా చేసేవి కొన్ని ఉన్నాయి. ఓన్లీ మిల్లెట్తో చేసేయడం అంటే కొంచెం కష్టం, ఎందుకంటే బ్రేకేజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి. ఎక్కువ మిల్లెట్ పర్సంటేజ్ ఉంది అంటే ఇంత ఇప్పుడు ఒక కప్పు మిల్లెట్ తీసుకున్నాము, కొంచెం కప్పే మనము వేరే అదర్ పిండి వేసుకున్నాము అని అంటే మాత్రం పర్వాలేదు, అది హెల్తీ. సో అది ఒక మార్కెటింగ్ టెక్నిక్, అది అందరూ అర్థం చేసుకోవాలి. ఓన్లీ థింగ్ ఏంటి, ఎప్పుడైనా కొనేటప్పుడు జస్ట్ ఆ ప్యాకెట్ వెనకాల తిప్పేసి ఇంగ్రీడియంట్స్ చూసి ఎంత ఉంది, ఎంత మోతాదు వేస్తున్నారు అనేది మనం చూసామంటే మనం మోసపోమన్నమాట.
సో అంటే మ్యామ్, మిల్లెట్స్ అనేవి మీరు ఇంతకు ముందు చెప్పినట్టు కొంచెం పవర్ హౌస్ అనేసి అన్నారు. సో ఈ మిల్లెట్ ఫుడ్ అనేది ప్రతి ఏజ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా, లేదంటే పెద్దవాళ్ళు తీసుకోకూడదు, చిన్న పిల్లలు తీసుకోకూడదు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
చిన్నపిల్లలు కూడా చక్కగా తీసుకోవచ్చు. కాకపోతే నేను చెప్పాను కదా, హెవీగా ఒకటేసారి డోస్ పెంచకండి. కొంతమంది ఉంటారు డైజెస్ట్ సిస్టమ్ చాలా అంటే బాగుండి ఈజీగా డైజెస్ట్ అయిపోయి ఉంటుంది. కొంతమంది చాలా సెన్సిటివ్ పిల్లలు ఉంటారు, సెన్సిటివ్ స్టమక్ ఉన్న పిల్లలు కూడా ఉంటారు. సింపుల్ ఫుడ్ మాత్రమే డైజెస్ట్ అవ్వగలుగుతుంది, కొంచెం కొంచెం మాత్రమే తినగలుగుతారు. అలాంటి వాళ్ళకి ఒకటేసారి మొత్తంగా పెట్టేసేయకూడదు అనమాట. మెల్లమెల్లగా పెట్టి ఫస్ట్ ఒక మీల్ పెట్టి చూడాలి, అబ్జర్వ్ చేయాలి, డైజెషన్ అవుతుందా లేదా అని చూడాలి. నీళ్ళు కొద్దిగా ఎక్కువగా పట్టాలి, ఎందుకంటే ఆ డైజెషన్ కొంచెం చెప్పాను కదా కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా అవన్నీ చూసి సెట్ అయింది అంటే అప్పుడు మనం కంటిన్యూ చేయొచ్చు పిల్లలకి అనమాట. అందరూ కూడా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
మ్యామ్, మరొకటి ఏంటి అంటే ఈ మిల్లెట్ ఫుడ్ విషయానికి వచ్చేసేపటికి పెద్దవాళ్ళు తింటారు, చిన్నవాళ్ళు తినొచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు. కొన్ని కొన్ని స్కిన్ డిజీజెస్ లా ఉండొచ్చు, కొంతమందికి ఫుడ్ ఎలర్జీ ఉండొచ్చు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఎలాంటి ఏమీ చూసుకోకుండా ఇలాంటి మిల్లెట్స్ ని తీసుకోవడం వల్ల ఏమైనా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా వీళ్ళు?
బేసిక్గా మనం అదే కదా, ఇప్పుడు ఫస్ట్ ఇందాక నేను చెప్పింది డైజెషన్ వైజ్ మనము ఒక మీల్ స్టార్ట్ చేసి చూసి ప్లాన్ చేసుకోవాలని చెప్పాను. అలర్జీస్ అంటే అది చాలా డిఫరెంట్. ఇప్పుడు చాలా మందికి అలర్జీస్ ఎక్కువైపోతున్నాయి. ఒక ఫుడ్ తిన్న తర్వాత ఇమీడియట్గా స్కిన్లో అనేది చేంజ్ వచ్చేస్తుంది వాళ్ళకి. ఐదర్ ఇరిటేషన్, ఇచ్చింగ్, రెడ్నెస్ ఇలాంటివి ఏమన్నా అబ్జర్వ్ చేశారు అంటే డెఫినెట్లీ ఆ పర్టికులర్ ఫుడ్ తిన్నప్పుడు అని మనకి అర్థమైపోతుంది అనమాట. సో అలా మనం టెస్ట్ చేసుకోవాలి. లేదు అంటే అన్ని కలిపి ఒకటిసారి తిన్నామంటే దేనివల్ల వచ్చిందో మనకి తెలియదు.
అవును, తెలియదు.
సో అందుకని ఫస్ట్ ఒక మీల్లో మనం తిని మనం చూసి మనం వెయిట్ చేయాలి రెస్పాన్స్ కోసం. డెఫినెట్లీ స్కిన్ ఇరిటేషన్స్ కానీ అలర్జీస్ కానీ ఇమీడియట్గా మనకి తెలిసిపోతాయి, దాని ఎఫెక్ట్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ప్లాన్ చేసి అవాయిడ్ చేయాల్సిందే. అలర్జిక్ సిమ్టమ్స్ ఏమైనా కనిపించాయంటే డెఫినెట్గా అది ఇండివిజువల్గానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ అందరికీ అన్నీ సూట్ అవుతాయి అని చెప్పలేము మనం. ఇప్పుడు లాట్ ఆఫ్ అదర్ టెస్ట్లు కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ టెస్ట్లు కూడా బ్లడ్ టెస్ట్ చేసాము అంటే ఏ ఏ ఫుడ్ పడదు అని చెప్పేసి వచ్చేస్తూ ఉంటాయి. ఏవైతే అలర్జెన్స్ అంటే సూట్ అవ్వని ఫుడ్ ఉంటాయో ఇవి చాలా తక్కువ మోతాదులో తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
సో అలాంటప్పుడు తీసుకోవచ్చు, పర్వాలేదు. అస్సలు పడట్లేదు అంటే అసలు దాన్ని టచ్ కూడా చేయకూడదు. Because definitely వాళ్ళకి అలర్జీ ఉంది అంటే మాత్రం అసలు తీసుకోకుండా ఉండడమే మంచిది.
Okay, right. Thank you so much ma'am, చాలా చక్కగా చెప్పారు. సో చూసారు కదా, మిల్లెట్ ఫుడ్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. కానీ మనం ఈ మిల్లెట్ ఫుడ్ అనేది ఎప్పటి నుండో వాడుతూ ఉంటున్నాం, కానీ ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చింది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ ఒక్కసారి ఇలాంటి మిల్లెట్ ఫుడ్ తీసుకోవాలి అంటే కనుక మన డైట్ అనేది ఎట్లా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా మిల్లెట్ ఫుడ్ని తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి అనే విషయాల్ని మేడం చాలా చక్కగా చెప్పారు. సో మీకు కూడా మిల్లెట్ ఫుడ్కి సంబంధించి ఒక అవగాహన వస్తుంది ఈ వీడియోతో అని చెప్పేసి అయితే భావిస్తున్నాం. Thank you so much.